కువైట్లో పార్కింగ్ నిషేధ ఉల్లంఘనలపై చర్యలపై ఇరవై నాలుగు గంటల్లో మూడు వందల ముప్పై మూడు ఉల్లంఘనలు అయితే నమోదయ్యాయన్నమాట. ఆసుపత్రులు ముందు నో పార్కింగ్ నిబంధనలు ఉల్లంఘించిన వారిని లక్ష్యంగా చేసుకుని అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ జనరల్ ట్రాఫిక్ విభాగం జీటీడీ తన ప్రచారాలను కొనసాగిస్తుంది. ఇటీవల ప్రచారంలో ఫలితంగా ఇరవై నాలుగు గంటల్లో మూడు వందల ముప్పై మూడు ట్రాఫిక్ ఉల్లంఘనలు సైటేషన్లు జారీ చేయబడ్డాయన్నమాట. సబా మెడికల్ డిస్ట్రిక్ట్లో తొంభై తొమ్మిది, జాబర్ హాస్పిటల్లో ఇరవై మూడు, ఫర్వానీ హాస్పిటల్లో అరవై ఆరు, అదాన్ హాస్పిటల్లో డెబ్బై ఐదు మరియు జహ్రా హాస్పిటల్లో డెబ్బై ట్రాఫిక్ అధికారులు ఉల్లంఘించిన సైటేషన్లు జారీ చేసినట్లు భద్రతా వర్గాలు వార్తాపత్రిక అయితే తెలిపాయన్నమాట. ఇంతలో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం మరియు ఇతర రోడ్డు వినియోగదారులకు ప్రమాదంలో పడేయడం వంటి తీవ్రమైన ట్రాఫిక్ ఉల్లంఘనలు పాల్పడిన వాహనదారులకు చట్టపరమైన చర్యలు అయితే తీసుకున్నారనమాట. సోమవారం అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ అనేక వాహనాలు జప్తు చేసుకున్నట్లుగా ప్రకటించింది. జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ చట్టపరమైన విధానాలను పూర్తి చేసిన తర్వాత వాహనాలను మెటల్ రీసైక్లింగ్ ప్లాంట్లో జప్తు చేసినట్లు మంత్రిత్వ శాఖ ఒక పత్రికా ప్రకటనలో అయితే వెల్లడించింది. ప్రజా భద్రతకు ముప్పు కలిగించే లేదా ట్రాఫిక్కు అంతరాయం కలిగించే ట్రాఫిక్ పరి పరివర్తనలు ఎదుర్కోవడానికే అనుసరించే దృఢమైన విధానాలను అయితే ఈ విధంగా అయితే చేస్తున్నారనమాట. ఒకవేళ ఎవరన్నా రెక్లెస్ డ్రైవింగ్ అంటే పక్కన వాళ్ళకి ఇబ్బంది కలిగించే విధంగా సై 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 అని వాహనాల మధ్యలో నడపడము, ర్యాష్ డ్రైవింగ్ చేయడము, ఇట్లా చేసే వాహనాలను అయితే పట్టుకుంటారనమాట. ఆ వాహనాలను అయితే ఇంకెప్పటికీ వాళ్ళకి ఇవ్వరు. ఆ వాహనాలు తీసుకొని పోయి వాటిపైన కేసు నమోదు చేసి అటువంటి వాహనాలను మిషన్లో వేసి క్రష్ చేస్తారనమాట. క్రషింగ్ మిషన్లో వేసి తుంటలు తుంటలు గుజరీ సామాన్లు అంతే అనమాట. క్రష్ చేసి పిండి పిండి చేస్తారని వీళ్ళైతే తెలుపుతున్నారనమాట. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటలు బై ఏడు ట్రాఫిక్ మరియు పరిరక్షణ ప్రచారాలను కొనసాగిస్తుంది. జూన్ మరియు జూలై నెలలో నూట రెండు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ ఉల్లంఘన కేసులు జారీ చేయబడ్డాయి. అదేవిధంగా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసినందుకు ఒకటి లేదా మూడు సంవత్సరాల జైలు శిక్ష, ఆరు వందల దినాల నుంచి వెయ్యి దినాల వరకు జరిమానా కూడా విధించే అవకాశం అయితే ఉంది. కాబట్టి కువైట్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ట్రాఫిక్ జరిమానాలు కూడా పెరిగాయి, ట్రాఫిక్ రూల్స్ పెరిగాయి, కెమెరాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా కెమెరాలు ఉన్నాయి. అందులో ఏఐ కెమెరాలు కూడా అమర్చారు. కాబట్టి మనము సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, ఫోన్ మాట్లాడినా ప్రతీది కెమెరా అనేది చాలా ఇది మనకు ఫైన్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకోవాలనేది ప్రభుత్వము విడుదల చేసిన ఈ న్యూస్ చూస్తే మనకైతే అర్థమవుతుంది. వీడియోకి లైక్ చేయండి. Kuwait YouTube Telugu ఛానల్ అయితే ఫాలో అవుతున్నాను. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్, వందే మాతరం.